హాయ్ ఫ్రెండ్స్, appscకి సంబంధించినటువంటి ఒక ముఖ్య సమాచారం ఫ్రెండ్స్. చాలామందికి కూడా సందిగ్ధంగా ఉన్నటువంటి సమాచారం మీద ఒక క్లారిటీ అయితే కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. మనకు dyeo ఎగ్జామ్ జరుగుతుందా లేదా అనేటువంటిది చాలామందికి కూడా డౌట్గా ఉంది. అయితే దాని గురించి మనం appsc ఆఫీస్కి హెల్ప్ లైన్కి ఫోన్ చేస్తే కూడా వాళ్ళు కూడా ఒక సమాచారం కూడా చెప్పడం జరిగింది. దాన్ని మీకు వివరించడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక appscకి సంబంధించినటువంటి సమాచారాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే, dyeo already మనకి ఇంతకుముందు ఏప్రిల్ 13 జరుగుతుందని వాయిదా వేయడం కూడా జరిగింది. అదే సమయంలో మరలా ఇక జరగదు, ఎన్నికల తర్వాత కొత్త ప్రభుత్వంలో జరుగుతుంది అనుకున్న సందర్భంలో ఉన్నట్టుండి సడన్గా మే 25వ తేదీన dyeo ఎగ్జామ్ జరుగుతుందని కూడా డేట్ ఇవ్వడం జరిగింది. అయితే జనరల్గా ఏదైనా ఒక ఎగ్జామ్కి 10-15 రోజుల ముందు హాల్ టికెట్లు అయితే రిలీజ్ చేస్తుంటారు. ఈసారి ఇక వారం వ్యవధున్నా కూడా రిలీజ్ చేయకపోవడంతో ఇక జరగదేమో, మరలా పోస్ట్ పోన్ అవుతుందేమో అనేటువంటిది అందరూ అనుకున్నారు. అయితే ఫ్రెండ్స్, ఎవరు కూడా ఈ యొక్క పోస్ట్ పోన్ అవుతుందని కూడా అనుకోవాల్సినటువంటి అవసరం లేదు. appsc యాప్ యొక్క మెంబర్స్కి ఫోన్ చేసి కనుక్కుంటే చెప్పినటువంటి సమాచారం ఏంటంటే పోస్ట్ పోన్ అయితే ఉండదు, హాల్ టికెట్స్ రేపు అంటే శనివారం ఉదయం రిలీజ్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ సందిగ్ధం కూడా మనకి వదిలింది. కాబట్టి ఎవరైతే పోస్ట్ పోన్ అవుతుందో అనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా పోస్ట్ పోన్ కాదు. కాబట్టి ఈ వారం రోజులు కూడా జాగ్రత్తగా చదువుకొని మంచి రిజల్ట్ తెచ్చుకోవాలని కూడా కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. మే 25న అయితే శనివారం రోజు ఎగ్జామ్ ఉంటుంది. జనరల్గా ఆదివారం అనేటువంటిది ఈ ఎగ్జామ్ పెట్టడం జరుగుతుంది. కానీ మే 26వ తేదీన ఈ యొక్క జేఈ అడ్వాన్స్డ్ ఐఐటికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంది కాబట్టి మన శనివారం పెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఎగ్జామ్ మోడ్ అంతా కూడా కంప్యూటర్ బేస్డ్ మీద ఉంటుంది, అంటే ఆన్లైన్ ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి ఒక దాదాపుగా పేపరు ఒక 5-6 రోజుల క్రితమే తయారు ఉంటుంది. కాబట్టి మే 10వ తేదీ వరకు కూడా కరెంట్ అఫైర్ వచ్చేదానికి అవకాశం ఉంది. దాన్ని గమనించి చక్కగా ప్రిపరేషన్ చేయాలి ఫ్రెండ్స్. ఆఫ్లైన్ మోడ్ అయితే కాదు ఎగ్జామ్, ఆన్లైన్ మోడ్ గమనించగలరు. ఇది ఫ్రెండ్స్, మరి ఎగ్జాము అయితే ఖచ్చితంగా జరుగుతుందని చెప్పారు appsc వాళ్ళు. మీరైనా కూడా ఈ యొక్క సైట్లో హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి తెలుసుకోవచ్చు. హాల్ టికెట్స్ అయితే మనం చేసి కనుక్కుంటే చెప్పినటువంటి అంశం ఏంటంటే రేపు హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి అని కూడా చెప్పడం జరిగింది. కరెక్ట్గా రేపటికి ఇంకా ఒక వారం రోజులు కూడా సమయం ఉంది. Okay friends, all the best, thank you. ఇంకేదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే మన యొక్క ఛానల్ ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాం. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఇటువంటి సమాచారం ఏదైనా ఉంటే తెలియజేస్తాం. Okay friends, thank you friends, all the best.